తెలంగాణ రాష్ట్ర ప్రజలరా, 4 కోట్ల మంది ప్రజలరా, ఒక్కసారి ఈ వీడియోను ప్రతి ఒక్క తెలంగాణ వాదికి, ఈ తెలంగాణ వాది ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు కూడా షేర్ చేయండి. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రేవంత్ రెడ్డి కొత్త దందాను బయట పెట్టబోతున్నాను. రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చేసిండు, రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం చేస్తున్నాడు అనే అంశాన్ని ఇప్పుడు మీ ముందుంచే ప్రయత్నం చేయబోతున్నాను. తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. వాస్తవాలను యావత్తు తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి కాబట్టి నిజాన్ని నిర్భయంగా కూడా YRTV news channel వేదికగా కూడా తెలియజేస్తున్నాం. ఒక్కసారి ఆలోచించండి, కేసీఆర్ను ఎట్లా బదనాం చేయాలి, కేసీఆర్ మీద ఎట్లా కుట్రలు చేయాలి, బీఆర్ఎస్ పార్టీ మీద ఎట్లా కుట్రలు చేయాలి, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా నామరూపాలు లేకుండా చేయాలి. ఇది ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడుతున్న ఒక నాటకాన్ని మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి, ఏం జరుగుతున్నది, ఏమైంది, ఏం జరుగుతున్నది రంజిత్ అన్న, ఇంతగా రేవంత్ రెడ్డి కొత్త దందా ఏం చేస్తున్నాడనే మీ ప్రశ్న కదా, రైట్. దానికి సమాధానం ఒకసారి తెలంగాణ బిడ్డలందరూ కూడా చూడాలి. ఏం జరుగుతున్నది, ఏం కథ అంటే ఒక్కసారి మనకు అందిన ఒక సమాచారాన్ని మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. రైట్, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కేవలం తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ప్రాంతానికి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కనబడుతున్న తెర మీద కనబడే చిత్రం ఒకటి, తెర వెనక నడిచే చిత్రం మరొకటి. వెలుగులో కనబడే నిజాలను మాత్రమే కాకుండా చీకటి కోణంలో జరుగుతున్న దందాలను కూడా మనందరం బట్టబయలు చేయాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. సో తెలంగాణలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దందా, వారి యొక్క తమ్ముడు కొండల్ రెడ్డి దందాను ఇప్పుడు నేను బయట పెట్టబోతున్నా. ఏం జరిగింది అసలు, ఏం జరుగుతున్నా, ఇదే మీ ప్రశ్న. ఒక్కసారి చూడండి. యోగి ఇక్కడ ఒక అంశాన్ని చూసిరు కదా తెలంగాణ బిడ్డలారా, వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటి అనేది కూడా ఒక్కసారి మనం అంచనా వేద్దాం. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కర్ణాటక రాష్ట్రానికి చెందిన డిప్యూటీ సీఎం డికే శివకుమార్ లెక్క వేల కోట్లు సంపాదించాలని ధ్యాసలో ఆవలో పడిపోయిండు. ఎలాగైనా కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను బాధ్యతలు చేపట్టిన కదా, ఇదే స్థాయిలో కూడా కర్ణాటకకు సంబంధించిన డిప్యూటీ సీఎం డికే శివకుమారే వేల కోట్లు సంపాదించిండు. నా తెలంగాణ, ఈ తెలంగాణలో నేను ఉద్యమం చేయలే, తెలంగాణ ఇంకేందో నాకు తెలియదు, జై తెలంగాణ అని ఎప్పుడనలే, నేను సంపాదించుకుంటే తప్పేంది, దందా చేస్తానా, దౌర్జన్యం చేస్తానా, ఏదో ఒకటి చేస్తా, ఏమైతుంది అనే కోణంలో ఈ సారున్నాడు. అయితే ఇవన్నీ ఏంటిది అనేది ఒకసారి మీకు చెప్తా. ప్రస్తుతానికి ఈ అంశాన్ని చూద్దాం. ఇక డికే శివకుమార్ లాగా వేల కోట్లు సంపాదించే లక్ష్యంతో అందులో భాగంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నత స్థాయి ఉద్యోగుల ఆస్తుల ఇతర సంపాదన వివరాలను సేకరించి మరోవైపు విజిలెన్స్ శాఖ పరంగా కూడా ఎంక్వైరీ చేస్తూ అధికారులలో అవినీతి పరులుగా ముద్ర వేస్తూ వాళ్ళు సంపాదించిన ఆస్తుల వివరాలను ముందు పెట్టి వారు తమ్ముడైన కొండల్ రెడ్డి గారు ఆస్తులో సగం వాటా ఇస్తే మీకు మామూలుగా విచారణ పేరుతో వదిలేసి మీరు అవినీతి అంతా కేసీఆర్ కుటుంబమే చేయించిందని విచారణలో ఒప్పుకోవాలి. లేదంటే మీ పేరు మీద ఉన్న వందల కోట్ల ఆస్తులను ఏసీపీ ద్వారా కేసు పెట్టించి ఆస్తులన్నీ సీజ్ చేయించి జప్తు చేయిస్తామని వందల కోట్లు వసూలు చేస్తున్నారు. వారు ఈ వారం రోజులలో అవినీతి అధికారుల దగ్గర నుంచి వేల కోట్లు వసూలు చేసే లక్ష్యం పెట్టుకున్నారు. చాలా మంది అధికారులు భయంతో వీఆర్ఎస్ పెట్టుకున్న వారిని పిలిపించుకొని మీ ఆస్తులో సగం వాటా ఇస్తేనే గాని ఈ ప్రభుత్వంలో వీఆర్ఎస్ ఆమోదం లభించదు. గత వారం రోజులుగా ఈ కొండలరెడ్డి వేల కోట్లకు పైగా కూడా వసూలు చేస్తున్నాడు. ఈ సమాచారం ఆ పూర్తి స్థాయిలో కూడా మన YRTV ఆఫీస్కు చేరుకున్నది. వాళ్ళు బాధితులు ఒక్కలా ఇద్దర చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉన్నారు, ఆఫీసర్లు కాల్ చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బిడ్డలందరూ కూడా కాల్ చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి తెలంగాణ వాదులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచకమైన పాలన అని అనాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ మీద కుట్రలు కుతంత్రాలు, కేసీఆర్ను సంబంధించి ఎట్లా ఇబ్బంది పెట్టాలి, కేసీఆర్కు సంబంధించి నీతివంతంగా పరిపాలన చేసినా కూడా అవినీతి పరంగా చేసిండు, మేము కేసీఆర్ ప్రభుత్వమే చేయించిందని చెప్పుకోవాలని అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నారట. ఎంత దారుణమైన ముచ్చట తెలంగాణ బిడ్డలారా. ఇక్కడ ఎవరు రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కలిసి ఇద్దరు కలిసి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కొండలరెడ్డి ఇద్దరు కలిసి ఎవరెవరైతే అవినీతి అధికారులు ఉన్నారో లేకపోతే అక్రమ సంపాదన సంపాదించిలో వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని పిలిపించుకొని మీ ఆస్తుల చిట్టా ఇంతున్నది, సుమారుగా ఒక 100 కోట్లు ఉన్నాయనుకో, 50 కోట్లు నాకి విచారణకు అటెండ్ అయిన తర్వాత కూడా కేసీఆర్ కుటుంబం అవినీతి కుటుంబం అని మీరు ప్రెస్ ముంగట చెప్పాలి, మీడియా ముందు చెప్పాలని ఇట్లా నానా యాగి చేస్తున్నాడట రేవంత్ రెడ్డి. ఇక చెప్పురు తెలంగాణ ప్రజలారా, మార్పు మార్పు అంటే ఏం మార్పు వచ్చింది? రేవంత్ రెడ్డి కుటుంబంలో మార్పు వచ్చింది, రేవంత్ రెడ్డిలో మార్పు వచ్చింది, రేవంత్ రెడ్డి తమ్ముడిలో మార్పు వచ్చింది. ఆఖరికి అధికారులు వీఆర్ఎస్ పెట్టుకుని ఇక అద్దు నాయనా, నాకు ఈ ఉద్యోగానికి దీనికో దండం, మీ బాధలు నేను భరించలేను నాయనా అని వెళ్ళిపోతా ఉంటే వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడట. ఇక ఒక్కసారి మీరే ఆలోచించారు తెలంగాణ ప్రజలారా. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను అనుకున్నా ఏంటి అధికారులకు సంబంధించి వరుసగా దాడులు జరుగుతున్నాయి, అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో, నిజంగా అధికారులు అంతలా సంపాదించిలా, వేల కోట్ల రూపాయలు ఎక్కడ వచ్చినాయని నేను ఆరాధీసే ప్రయత్నం చేసిన. దాంట్లో భాగంగా ఒక విజిలెన్స్ అధికారులు వెళ్ళడం, లేకపోతే దర్యాప్తు పేరుతో వెళ్ళడం, వాళ్ళ ఆస్తులన్నీ బయట పెట్టడం, దాంట్లో సగం వాటా ఇవ్వాలి, సగం వాటా ఇస్తేనే మిమ్మల్ని విచారణ పేరుతో అక్కడి నుంచే వదిలేస్తాం, లేకపోతే కేసులు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తాం, మీ ఆస్తులన్నీ జప్తు చేస్తామని అధికారులను బెదిరిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సంపాదనలో తన యొక్క తమ్ముడు రేవంత్ రెడ్డి కలిసి ఎట్లా అంటే ఇక దేనికి ఎక్కడా కూడా ఒక రూపాయిని వదులుతలేరట.
ఇంత దారుణమైన, ఇంత దుర్మార్గమైన పాలన మీరు ఎప్పుడైనా చూసిలా? ఎక్కడైనా చూసిలా తెలంగాణ బిడ్డలారా? ఒకసారి మీరే ఆలోచించుర్రి. చాలామంది కూడా అనుకుంటా ఉన్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నది రేవంత్ రెడ్డికి సంబంధించి. ఏ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఏది రేవంత్ రెడ్డి సంపాదించుకుంటే తప్పింది, గత ముఖ్యమంత్రులు సంపాదించుకుంటే తప్పిందని ఓ మంత్రి కూడా చెప్తున్నాడు. ఇక ఏమనాలి వీళ్ళను? కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధం లేని విషయాలలో, కేసీఆర్ పరిపాలనలో మంత్రులకు, ఎమ్మెల్యేలకు, దానితో పాటు ముఖ్యమంత్రికి సంబంధం లేని విషయాలలో పూర్తిగా అధికారులను అంతా రోడ్డు మీద గుంజి, ఇగో మేము రేవంత్ రెడ్డికి సంబంధించి రేవంత్ రెడ్డి చెప్పిస్తున్నాడట, ఇదంతా కేసీఆర్ గవర్నమెంట్లోనే సంపాదించుకున్నాం, కేసీఆర్ కుటుంబమే సంపాదించుకున్నది, లేకపోతే కేసీఆర్ కుటుంబానికి సంబంధించి మేము బినామీలుగా వ్యవహరిస్తున్నాం, లేకపోతే కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఈ కుటుంబాలకు సంబంధించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారట. ఇక మీరు ఆలోచించులే, ఇంత దారుణమైన పరిస్థితి తెలంగాణలో మీరెప్పుడైనా చూసిర్రా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కుటుంబం రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కలిసి ఈ తెలంగాణలోని అధికారులు వీఆర్ఎస్ పెట్టుకుంటే వాళ్ళది ఆమోదముద్ర వేయకుండా వాళ్ళని పిలిపించి మీ ఆస్తులలో సగం ఇస్తారా లేకపోతే సస్తారా అన్నట్టుగా వాళ్ళని బెదిరిస్తున్నారట. దానితో పాటుగా మీరు కనుక ఇప్పుడు ఒప్పుకోకపోతే మిమ్మల్ని చాలా భయంకరమైన ఇబ్బందులు పెడతాం, మీ దగ్గరికి పూర్తి స్థాయిలో విజిలెన్స్ ఇతర అధికారులను పంపిస్తాం, మీ ఆస్తులన్నీ జప్తు చేపిస్తాం, కేసులు పెట్టిస్తాం, మిమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నామని ముఖం ముంగటనే అంటున్నారట. ఇన్ని సంవత్సరాలు పనిచేస్తున్న అధికారులు, ఇంతలా కష్టపడి వచ్చిన అధికారులు అందరినీ కూడా బెదిరిస్తున్నారట. ఏ మూలన ఒక్కలా ఇద్దరా అండి అధికారులు? ఒకసారి మీకు లీస్ట్ చెప్తే ఇనూరు తెలంగాణ బిడ్డలారా, ఇది ఎంత బాధాకరమైన విషయం అంటే తెలంగాణలోని ఉమ్మడి 10 జిల్లాలలో దాదాపుగా ఇప్పటి వరకు 522 మంది అధికారులకు సంబంధించి 522 అధికారులకు సంబంధించి, దాంతోపాటు వీఆర్ఎస్కి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో పెట్టుకోవాలనే ఆలోచన కానీ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కానీ, కేసీఆర్ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వ్యక్తులు కానీ వాళ్ళందరికీ ఫోన్లు చేసి పలానా ఏరియాకు రా వచ్చి మాట్లాడుకుందాం అని పిలిపించేసి డైరెక్ట్గా వీళ్ళ మనసులు పోయి వాళ్ళతో మాట్లాడించి ఏమంటున్నారట అంటే, ఈ అక్రమాస్తులు సంపాదించినావు కదా, దీంట్లో 50% వాటా ఇస్తే సరే సరే, లేకపోతే మాత్రం మీ ఆస్తులను జప్తు చేస్తా, కేసుల పాలు చేస్తా, ఇబ్బంది పాలు చేస్తా, రోడ్డు మీద పెడతా. లేదు ఒప్పుకున్నాం అనుకో, విచారణ పేరు మమ అన్నట్టుగా అయిపోతుంది, దాంతోపాటు కేసులు ఉండవు. మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వమే చేయించిందని ఒప్పుకోవాలంట. ఇక ఇంత దారుణమైన పరిస్థితి వచ్చింది. ఓ కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ అంటారు కదా, రేవంత్ రెడ్డి దందాలు ఇక చూస్తూ ఉంటే ఒక్కటి కాదు ఒక్కటి కాదు. ఎవరైతే వీఆర్ఎస్ పెట్టుకున్నారో వాళ్ళనిగో ఏమని చెప్తున్నారట ఒకసారి ఇనూరి మీరే తెలంగాణ బిడ్డలారా.
డీకే శివకుమార్ లెక్క ఆస్తులు సంపాదించుకోవాలని రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడైన కొండలరెడ్డి ఇద్దరు కలిసి వీళ్ళు పూర్తి స్థాయిలో చేస్తున్నారు. విచారణ వదిలేసి మీరు ఇగో చూడు, విచారణ పేరుతో ఇగో పూర్తి స్థాయిలో విచారణలో పేరుతో వదిలేసి మీరు అవినీతి అంతా కేసీఆర్ కుటుంబమే చేయించిందని విచారణలో ఒప్పుకోవాలి. విచారణ పేరుతోనే అక్కడికి అధికారులు వస్తే ఏమని చెప్పాలి? విచారణకు సంబంధించి పూర్తిగా రేవంత్ రెడ్డికి సంబంధించిన కుటుంబమే చేపించింది, ఎవరు సారీ కేసీఆర్ కుటుంబమే చేపించింది అని ఒప్పుకోవాలన్నట. ఎవడన్నా లంగ పని చేస్తా అంటే లంగ పని చేయంటామా? ఎవడన్నా దొంగ పని చేస్తుంటే దొంగ పని చేయమంటామా? ఏమయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు నీతి సూత్రాలు బాగా చెప్తావు కదా, నాడు విపక్షంలో ఉన్నప్పుడు ఏ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసినావో ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక కూడా గవ్వే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నావు అని అంటున్నారు అధికారులు. మరి ఏం సమాధానం చెప్తావు ఈరోజు? తెలంగాణ బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. రేవంత్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడు సంబంధించి ఇద్దరూ కూడా ఈ రాష్ట్రంలో ఎవరెవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు పిలిపించి మాట్లాడించి వాళ్ళ ఆస్తులలో సగం తీసుకోవడం ఎక్కడని, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే విచారణకు అటెండ్ అవుతారు. విచారణ పేరుతోని ఇబ్బంది పెట్టి ఆ విచారణలో పూర్తి స్థాయిలో కూడా ఎట్లుండాలంటే తెలుసా, వాళ్ళ ఆస్తులలో 50% వీళ్ళు తీసుకుండే కాదు, కేసీఆర్ కుటుంబమే అవినీతి చేయించింది అని ఒప్పుకోవాలి వాళ్ళు. లేకపోతే వీళ్ళు ఏసీపీ ఇతరత్ర ఏంది పెద్ద స్థాయి వ్యక్తులతోని విచారణ చేపించేసి ఇబ్బంది పాలు చేస్తారట. మాది ఇందిరమ్మ రాజ్యం, ఇళ్ళొస్తాయి, యానుండొస్తాయి. రేవంత్ రెడ్డి కోటరీలా డబ్బుల సంచుల కట్టలు వస్తున్నాయట పో. ఏ ఇక్కడ ఏం లేదు, తెలంగాణలో ఏమున్నది ఏం లేదు, అంత అయిపోయింది, మేము ఏంది మొత్తం బంగారు బిందెలు వజ్రాలు వైడూర్యాలు ఉన్నాయనుకోని వచ్చినాం, ఇక్కడ ఏం లేదు, అన్ని మట్టి కుండలే ఉన్నాయని చెప్పినావు కదా రేవంత్ రెడ్డి. మరి నువ్వు చెప్పే మాటలేంది, నువ్వు చేస్తున్న దొంగ పనులేంది, మీ వాళ్ళు చేస్తున్న లంగ పనులేంది, దీనికి సమాధానం చెప్తావా మరి? ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నువ్వు నిజంగా కూడా అవినీతి చేసిన అధికారులందరినీ పూర్తి స్థాయిలో విచారణ చేయాలి, కానీ వాళ్ళని బెదిరించుడు ఎక్కడిది? ఏ హక్కుతోని వాళ్ళని బెదిరిస్తున్నావు? అంటే గతంలో నువ్వు రాజకీయాలు చేసినప్పుడు వాళ్ళని ఎట్లనైతే బ్లాక్మెయిల్ చేసినావో, ఎట్లనైతే అవన్నీ అలవాట్లు ఉన్నాయో, ఇప్పుడు ఇవన్నీ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, అంటే అధికారం వచ్చిన తర్వాత నీ ఇష్టారాజ్యంగా వ్యక్తున్నావు. ఒక్కొక్క అధికారి నోరు నొత్తు ఇట్లా కొట్టుకొని ఏడుస్తూ ఉన్నారు. గిదా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి మళ్ళీ వీళ్ళకి టార్గెట్లట. రేవంత్ రెడ్డికి సంబంధించి ఇగో ఇంత రావాలి, అంత సంపాదించాలి, లేకపోతే ఇబ్బంది పాలవుతుంది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారట. తెలంగాణలో ఉన్న చాలామంది అధికారులు గ్రామీణ స్థాయి కానుండి అధికారం మొదలు పెడితే సీఎంఓ దాకా పూర్తి స్థాయిలో సిఎస్ స్థాయి వరకు కూడా చాలామంది అధికారులు ఎవరెవరైతే పనిచేసిరో వాళ్ళందరి ఆస్తుల మీద వాళ్ళ మీద నిఘా పెట్టిల్లని. సరే పెడితే పెట్టిల్లు, విచారణ చేసుకోరు. కానీ కేసీఆర్కు అధికారులకు సంబంధం ఎక్కడిది? కేసీఆర్ వచ్చి రారా బిడ్డ ఈడ అవినీతి ఉన్నది, ఇగో ఇది దోసుకో దోసుకో ఇవన్నీ దాసుకో అంటాడా?
ఎట్లా అంటాడండి? అది తెలంగాణ ప్రజల సొమ్ము ఆయన ఎట్లా అంటాడండి? యో బట్టగాల్చి మీదేయడానికి శతదా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మీద డేగ కన్నుతోని వేచి చూస్తున్నది. దాంతోపాటు బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్లను నానా రకాలుగా కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఒకసారి మీరే ఆలోచించారు తెలంగాణ బిడ్డలారా. నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయాన్ని అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చాలామంది అధికారులు నాకు ఫోన్ చేస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. కొంతమంది మేము సార్ మీరు లైవ్కు రండి సార్ అంటే ప్రాణభయం ఉన్నది అంటాను. కొంతమంది కేసుల పేర్లతో బెదిరిస్తున్నారు అంటున్నారు. మరో కొంతమందిని అడిగితే వాళ్ళు ఏమీ చెప్పలేని పరిస్థితి. రాజ్యం మా చేతులు ఉన్నది, మేమేం చేసినా నడుస్తుంది అనుకుంటే అది పొరపాటే. మీరు ప్రజలకు సంబంధించి, ప్రజల యొక్క అభివృద్ధికి సంబంధించి, భవిష్యత్తుకు సంబంధించి మీరు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఒక అధికారిని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ ఆస్తులను గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు. ఇక గిది ముచ్చట. ఇక ఈ ముచ్చటను బయట పెట్టాలంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అబ్బో అయ్యో అంటారు. తెలంగాణ బిడ్డలారా మీరే ఆలోచించుర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కలిసి దందాలు చేస్తున్నారు. మీరు కేవలం రేవంత్ రెడ్డికి సంబంధించిన అభిమానులైనా, రేవంత్ రెడ్డి సైన్యమైనా ఎవరైనా కూడా అక్కడ ఒక్క రూపాయి పోయినా కూడా అది తెలంగాణ ప్రజల సొమ్మే. నిజంగా వాళ్ళు తప్పే చేసిళ్ళు, అధికారులు ఉంటే తీసుకురారి, విచారణ చేయరి, ఆ పైసలతోని పేదోళ్ళకి ఇల్లులు కట్టిరి, దవాఖానాలు కట్టిరి, బళ్ళు కట్టిరి. కానీ ఇది కాదు, వాళ్ళను పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడి కేసీఆర్ చేయించిండు అని చెప్తారట. ఇక చూడు ఎట్లున్నదో, పాము పగైంది తోక సుట్టమైంది అన్నట్టున్నది ఈడ పంచాయతీ. తెలంగాణ బిడ్డలారా మీరు ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏ విధంగా ఉన్నది అంటే నేను చెప్తాను. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి భయమైంది అంటే ఒక 3-4 అంశాలు ఉన్నాయి. నేను చెప్తున్నారు తెలంగాణ బిడ్డలారా. ఒకసారి సీఎం అయినప్పటి నుండి రేవంత్ రెడ్డికి సంబంధించి, ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయిండో ఈ రేవంత్ రెడ్డికి సంబంధించి ఒక భయం ఉన్నది. ఈయనలో ఏం భయం ఉన్నది అంటే నా సీఎం పీఠం ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. దీనికి ఏంది అంటే ఇప్పటికే చాలామంది ఎవరు మంత్రులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. దీంట్లో కోమటిరెడ్డి కానీ, బట్టి కానీ, ఉత్తమ్ కానీ, లేకపోతే సీతక్క కానీ వీళ్ళందరూ కూడా సీఎం రేస్లో ఉన్న వ్యక్తులే. వీళ్ళందరికీ సీఎం పదవి కావాలి. వీళ్ళకు సీఎం పదవి ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నాను. దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు అంటే ఈ డీకే శివకుమార్ ఎవరైతే ఉన్నారో కర్ణాటకకు సంబంధించిన డిప్యూటీ సీఎం ఏ విధంగా అయితే వేల కోట్లు సంపాదించిండో, ఏ లేదు లేదు నా పేరే రేవంత్, మరి నేను సంపాదించుకోకపోతే ఎట్లా అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ అధికారులను అయితే భయభ్రాంతులకు గురి చేస్తున్నాడట ఈ రేవంత్ రెడ్డి. ఇక పాపం చాలామంది అధికారులు ఏమో కన్నీళ్లు పెట్టుకుంటున్నారట. చాలామంది అధికారులు ఏం చేద్దాం ఏం కథ అని ఆలోచిస్తున్నారట.
ఇక గింతకంటే దారుణమైన ముచ్చట ఇంకేమన్నా ఉంటుందా తెలంగాణ బిడ్డలారా? ఒకసారి మీరే ఆలోచించుర్రి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కలిసి మీరు అనుకుంటున్నారేమో చాలా సంబంధించిన కంపెనీలు కానీ, అధికారులు కానీ, భూములు కానీ, లేకపోతే సెటిల్మెంట్లు కానీ ఇవన్నీ ఏనీకు కోసమే ముఖ్యమంత్రి పీఠం మీద కూకున్నాడు ఆయన. ఇక గింత జరుగుతూ ఉంటే కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి లేదు లేదు రేవంత్ రెడ్డికి సంబంధించి మంచోడు అంటే అది మీ యొక్క జీవితాన్ని మనమే నాశనం చేసుకున్నట్టు గుర్తుపెట్టుకోరు తెలంగాణ బిడ్డలారా. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కలిసి అధికారులు వాళ్ళతో పాటు ఇతరత్రా కూడా అందరూ కలిసి దందాలు చేస్తున్నారు. ఎంత దారుణం అంటే ఒక ప్రజల కోసం పనిచేసి ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే అధికారులు సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళను కూడా ఇబ్బంది పెడతామంటే ఇక ఏమనాలే మీరే ఆలోచించరు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ దందాను పూర్తి స్థాయిలో కూడా మీరు కూడా ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటికే చాలా చాలా అనేక రకాలుగా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించి వాళ్ళ అన్నకు సంబంధించి అనేక రకాలుగా కూడా అంటే రేవంత్ రెడ్డికి ఇటు కొండల రెడ్డికి సంబంధించి ఇద్దరు కూడా సెటిల్మెంట్లు చేయడమే కాకుండా అనేక రకాలుగా కూడా దందా.